చూపించు నాకు.
ఎవరు?
ఏ సాయితో చూపిస్తాను? సాయికి కాదు,
బొంగు పీకుద్ది నన్ను అది. ఇంకేం పీకేది లేదు.
అది ఆ మాట అనాలి.
ఇదిగో సీతాఫల్ అతను ఫ్రీగా ఇచ్చాడు.
చెప్పేసా దానికి.
ఇవాళ నాకు దొండకాయలు సీతాఫల్ ఫ్రీ వచ్చాయి.
అవునా?
టైం లేదు, ఆ హారన్ కొడతా ఉన్నాడు. వాడేమో ఇవి చూడండి అవి చూడండి అది ఇదని. సీతాఫల్ తీసుకోవచ్చో లేదో అని.
తీసుకోవాల్సిందిరా.
మీకు ఇష్టమా? అరే
సాయి కమలాలు తీసుకోమన్నాడు.
కమలా తీసుకోలేదు కానీ బత్తాయి దొరికాయి నాకు మంచిగా, అవి తీసుకున్నా. తిన్నా.
నువ్వు ఒక 6 months కమలా తినమ్మా, డబ్బులు వేసాడు వాడు.
బత్తాయి తినండి, అది కూడా తినొచ్చు ఇది కూడా తినొచ్చు, రెండు ఒకటే సిట్రస్ ఫ్రూట్స్.
అచ్చంగా ఫ్రూట్సే తినమంటున్నాడు వాడు ఒక 1 month.
ఇదిగో జామకాయ. ఇవి తీసేనా? ఇవి బయట ఉంచినా పాడైపోతాయేమో
పాడద్దయ్యా.
చూడు.
రోజుకోటి కాయ చొప్పున చాలు. రోజుకోటి కాయ చొప్పున చాలు.
ఇవి బయట ఉంచిన, ఈ బుట్టలో ఉంచేసాను.
ఏంటి?
ఇవి పప్పాయ మగ్గుతాయి కదా, కానీ తినేసి వాళ్ళు తొందరగానే. అంకుల్ అన్ని వీడియోలు బయట పెట్టినా.
బయట పెట్టమ్మా, బయట పెట్టు. అవన్నీ బయట పెడితే తింటది, లేదంటే అవి లోపలే ఉంటాయి. నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు బయట పడేయచ్చు, బయట పడేయచ్చు.
అవును, బీట్రూట్ చట్నీ.
అవి
యాపిల్స్ తీసుకొచ్చా. యాపిల్స్ అయితే ఫ్రిడ్జ్లో ఇక్కడే పెడతాను.
కనపడేలాగా పెడితే చూస్తుంది, తినాలనిపిస్తే తింటది.
తినాలనిపిస్తే కాదు, తినాలి, డైట్ ఇది. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది మనలాంటి రక్తం లేని వాళ్ళకి మంచిది.
ఎంత జాగ్రత్తగా చూస్తుందో చూడు.
అది దాని తర్వాత ఇది నాకు దొరికిన ఏంటో మరి అట్లా చేస్తారు. అది కూడా అట్లా చేసేది.
ఇది కూడా, ఇది ఎక్కువ రోజులు ఉంచకుండా తినేసేయండి. అట్లా మీకు అంటే తినడమే తిని బోర్ కొట్టి అట్లా అనిపిస్తే ఇది తినండి.
ఒక 2 రోజులు ఉండొచ్చు కదా జ్యోతి. మంచి
ఇన్ని రోజుల తర్వాత కలిసినప్పుడు నాకు కూడా అలాగే అనిపిస్తుంది కదా ఇంట్లో అది పరిస్థితి.
కమల దాంట్లో పెడతా. మీ అమ్మ చెప్పి రావచ్చు కదా నువ్వు. శ్రావణ మాసం ఒక రోజు ఉండొచ్చు కదా.
ఇప్పుడు అమ్మకి చెప్పే వచ్చాను, ఆంటీకి బాగాలేదంట చూసి వస్తానని.
మంచి పని చేసినావు.
మరి ఉండొచ్చు కదరా.
ఉంటుంది రేపొద్దుట,
ఉండు జ్యోతి.
మీరు లేదండి,
రేపొద్దుట
కాదు కొద్దిగా అవి తెచ్చుకుందాం.
ప్లీజ్ ఆంటీ, నాకు ఇప్పుడు కమిట్మెంట్స్ ఉన్నాయి, లేకపోతే నేను వెళ్ళేదాన్ని ఉండేదాన్ని. యాక్చువల్లీ సండే సాటర్డే వచ్చేదాన్ని అలా అయితే.
ఈ కనపడేలాగా బయట పెట్టు.
ఇదిగో ఇక్కడే పెడుతున్నాను అంకుల్.
ఓకేనా?
కాదు జ్యోతి, వాళ్ళు ఉండొచ్చు కదా, ఇవాళ ఉండొచ్చు కదా. ఉండవా?
అయ్యో,
ఉండు జ్యోతి.
ఇప్పుడు నేను వాయువేగంలో నాన్న అక్కడ బిజీ అన్ను టాపిక్ మాట్లాడుతుంటే ఫాస్ట్గా చూడండి. దొండకాయలు ఫ్రీ ఇచ్చాడంట ఇది. పచ్చడి చేసుకోవచ్చులే, ఫ్రై చేసుకోకపోయినా.
నాకు ఇప్పుడు అంత ఓపిక లేదు జ్యోతి, కూర చేయటమే కానీ నాకు పచ్చడి చేసి అంత ఓపిక లేదు. ఇవాళ ఫ్రూట్స్ తింటే మారుతానేమో తెలియదు.
గ్రేప్స్ పైన పెడతాను చూస్తుంది, ఎందుకంటే ఇవి చితికిపోతాయి. ఇవి కూడా జ్యూస్కి సంబంధించినవి ఇక్కడ పెడతాను.
అది ఎట్లా జ్యూస్ తీయాలి, అట్లా మిక్సీలో వేయాలా?
మిక్సీ వేయద్దు, ఇలా తీసేయలేదు.
కొనుక్కోవాలి అయితే.
అది లేదా దానిమ్మ ఇంటిని పెట్టాను, దాన్ని ఇక్కడ పెడతాను.
కొనుక్కుంటాను బండి మీద. పెట్టే. ఆడ ఒకటే ఇచ్చాడు సీతాఫలం.
కాంపెన్సేషన్. తినండి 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 తినండి.
తిను. నువ్వు తీయకు, ఎందుకు తీస్తున్నావు?